నమస్కారం, మన ఛానల్కు స్వాగతం. స్నేహితులారా, మనకి దేవాదాయ శాఖలో ఖాళీగా ఉన్న పర్మనెంట్ గ్రేడ్ ఏ ఆఫీసర్ స్థాయి పోస్టులకు సంబంధించి ఒక జాబ్ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ పోస్టులకు ఎంపికైన అభ్యర్థులకు నెలకు దాదాపు 40,000 వరకు జీతం లభిస్తుంది. ఈ ఉద్యోగాలకు ఎటువంటి అనుభవం అవసరం లేదు. ఎంపికైన అభ్యర్థులకు ఉద్యోగ నియామకం మన సొంత రాష్ట్రంలోనే ఉంటుంది కాబట్టి అర్హత ఉన్న ప్రతి ఒక్కరూ ఈ రిక్రూట్మెంట్కు దరఖాస్తు చేసుకోండి. నోటిఫికేషన్కు సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. మీరు మొదటిసారి మన ఛానల్ను సందర్శిస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. ముఖ్యమైన తేదీలు, అర్హతలు. ఈ పోస్టులకు దరఖాస్తు ప్రక్రియ ఆగస్టు 13 నుండి ప్రారంభమైంది. దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ సెప్టెంబర్ 2. ఈ నోటిఫికేషన్ ద్వారా ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గ్రేడ్ -3 పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఈ ఉద్యోగాలకు దేశంలోని ఏ రాష్ట్రం వారైనా దరఖాస్తు చేసుకోవచ్చు. అంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణతో పాటు ఏ రాష్ట్ర అభ్యర్థులైనా అర్హులే. అయితే ఒక ముఖ్యమైన షరతు ఏమిటంటే, ఈ ఉద్యోగాలకు కేవలం హిందూ మతానికి చెందిన అభ్యర్థులు మాత్రమే దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంది. జీతం, వయోపరిమితి. ఈ పోస్టులకు ఎంపికైన వారికి బేసిక్ పే 25,000 ఉంటుంది. దీనితో పాటు రాష్ట్ర ప్రభుత్వ అలవెన్సులు కూడా లభిస్తాయి. ఇవన్నీ కలుపుకొని దాదాపు 40,000 పైగా జీతం ఉంటుంది. వయోపరిమితి విషయానికొస్తే జూలై 1, 2025 నాటికి కనీసం 18 ఏళ్లు నిండి ఉండాలి. జనరల్ అభ్యర్థులు 42 ఏళ్ల వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు 47 ఏళ్లు, పీడబ్ల్యూడి అభ్యర్థులకు 52 ఏళ్ల వరకు వయో సడలింపు ఉంటుంది. దరఖాస్తు ప్రక్రియ, విద్యార్హతలు. దరఖాస్తు ప్రక్రియ పూర్తిగా ఆన్లైన్లోనే ఉంటుంది. అప్లికేషన్ లింక్లు వీడియో డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో అందుబాటులో ఉంటాయి. అప్లికేషన్ ఫీజు అందరికీ 250తో పాటు 80 ప్రాసెసింగ్ ఛార్జీలు ఉంటాయి. అయితే SC, ST, BC, PWD, ex servicemen అభ్యర్థులకు ప్రాసెసింగ్ ఫీజు నుండి మినహాయింపు ఉంది. వారు కేవలం 250 మాత్రమే చెల్లిస్తే సరిపోతుంది. ఈ పోస్టులకు విద్యార్హత విషయానికొస్తే ఏదైనా గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుండి బ్యాచిలర్ డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. B Com, B Sc, B Tech వంటి ఏ డిగ్రీ అయినా అర్హులే. ఎటువంటి అనుభవం అవసరం లేదు. ఖాళీలు, ఎంపిక విధానం. ఈ నోటిఫికేషన్ ద్వారా మొత్తం 7 ఖాళీలను భర్తీ చేస్తున్నారు. ఇవి ఓపెన్ కేటగిరీలో కేటాయించారు కాబట్టి ఏ కులానికి చెందిన వారైనా దరఖాస్తు చేసుకోవచ్చు.
ఎంపిక విధానం ఒకే ఒక రాత పరీక్ష ద్వారా జరుగుతుంది. ప్రిలిమ్స్, మెయిన్స్ అంటూ వేర్వేరు పరీక్షలు ఉండవు. రాత పరీక్షలో రెండు పేపర్లు ఉంటాయి. Asterisk paper -1 general studies, mental ability 150 ప్రశ్నలు, 150 మార్కులు. Asterisk paper -2 Hindu philosophy, temple system 150 ప్రశ్నలు, 150 మార్కులు. మొత్తం 300 మార్కులకు పరీక్ష ఉంటుంది. ప్రశ్నలు డిగ్రీ స్థాయిలో ఉంటాయి. ప్రతి సరైన సమాధానానికి ఒక మార్కు, ప్రతి తప్పు సమాధానానికి 1/3 వంతు నెగటివ్ మార్కింగ్ ఉంటుంది. రాత పరీక్షలో అర్హత సాధించిన అభ్యర్థులకు కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ కూడా నిర్వహిస్తారు. ఈ పరీక్షలో ఆఫీస్ ఆటోమేషన్కు సంబంధించిన ప్రశ్నలు ఉంటాయి. ఈ ఉద్యోగ notification Andhra Pradesh Public Service Commission APPSC ద్వారా ఎండోమెంట్స్ సబార్డినేట్ సర్వీసుల్లో ఖాళీగా ఉన్న పోస్టులకు విడుదల అయింది. మరిన్ని వివరాల కోసం నోటిఫికేషన్ లింక్ను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. దాన్ని డౌన్లోడ్ చేసుకొని పూర్తి వివరాలు చదవండి. మీకు ఏవైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి. ఇలాంటి మరిన్ని ఉద్యోగ సమాచారం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి జాబ్ అప్డేట్తో మళ్లీ కలుద్దాం. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.